నేను రామాయణం చదవాలనుకుంటా ఉన్నాను, కానీ చదవలేకపోతున్నాను. నాకేమో రాముడంటే భక్తి, చిన్నప్పటి నుంచి భక్తి. పెద్దలు చెప్తా ఉంటారు, మా నాన్న చెప్తా ఉంటారు, రే రామాయణం చదువురా, నీ జీవిత గమనాన్ని మారుస్తుంది అని చెప్తారు. కానీ చదవాలంటే ఏదో ఒక అడ్డం. దీంట్లో ఒక రహస్యాన్ని మీకు మనవి చేస్తాను. మనం అనుకుంటే రామాయణాన్ని చదవలేం, రాముల వారు అనుకుంటే మనం రామాయణాన్ని చదవగలం. అందువల్ల ఆయనకు శరణు చేసి, అయ్యా రామ, ఏ జన్మలో ఏ పాపం చేశానో నా దగ్గర ఉన్న వాళ్ళందరూ నన్ను ఆ క్లబ్కు పోతానురా, ఈ సినిమాకు పోతానా అని పిలిచేవాళ్ళే కానీ అయ్యా రామాలయానికి పోదామని పిలిచేవాళ్ళు తక్కువైపోయారు. నాకు ముఖ్యంగా మంచి వాళ్ళతో సావాసం ఏర్పాటు చేయి, తద్వారా మీ మీద భక్తి కలిగేలా చెయ్యి. ఎన్నో రోజులుగా నేను రామాయణం చదవాలనుకుంటున్నా, చదవలేకపోతున్నా. కానీ ఈ రామాయణంలోనే మొత్తం రామాయణానికే పారాయణ శ్లోకాన్ని మాత్రం మీ ముందర పారాయణం చేస్తానని ఎవరైతే రోజుకు ఒక్కసారి సాక్షాత్ సుందరకాండలో హనుమంతుల వారు చెప్పినటువంటి హనుమంతుల వారు చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని కానీ పారాయణం చేస్తే వాళ్ళల్లో తిరుగులేనటువంటి రామభక్తి జనిస్తుంది, ఆ ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. ఆ శ్లోకం నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యచ్చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. ఈ శ్లోకాన్ని మనం రోజు రాముల వారి చిత్రపటం ముందర నిల్చుకొని ఒక్కసారి పారాయణం చేద్దాం. రాముల వారి అనుగ్రహానికి పాత్రులగుదాం. జై శ్రీరామ్.